సుప్రీంకోర్టు ఆదేశాలను అమలు పరిచి ముదిరాజులను BC D నుండి బీసీ లోకి మార్చాలని తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బన్సీలాల్పేటలోని ముదిరాజ్ భవనంలో జరిగిన ముదిరాజుల సమావేశానికి కాసాని ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుప్రీంకోర్టు నుండి ఆదేశాలు వచ్చి ఎనిమిదేళ్లు గడుస్తున్నా ఇప్పటికీ అమలు పరచకపోవడం శోచనీయమన్నారు. ఈ ఆర్డర్లను అమలు పరచడం వలన ఏ ఒక్క కులానికి కూడా నష్టం జరగదని చెప్పారు. బీసీ కార్పొరేషన్ కు ప్రభుత్వం సరైన ఆదేశాలు ఇవ్వాలని కోరారు. ప్రభుత్వం మారింది, కొత్తగా అధికారులు వచ్చారు కాబట్టి వాళ్ళందరికీ గుర్తు చేయడం కోసం మళ్లీ దశల వారీగా కార్యక్రమాలు చేపడుతున్నట్టు కాసాని పేర్కొన్నారు. త్వరలోనే ముఖ్యమంత్రికి కూడా వినతి పత్రం ఇవ్వనున్నట్లు వెల్లడించారు.
అటువంటి అటువంటి వ్యక్తి మనకు ఆయన గెలిపించుకోవాల్సిన అవసరం మన మీద ఉండి మనకు అవకాశం వస్తే కూడా మనము అవకాశాన్ని చేజార్చుకుని దురదృష్టం కొద్దీ కూడగొట్టుకున్నాం మేము. అంతా నేను కూడా భాగస్వామ్యం. అయితే మేము అదే చేవెళ్ళ పార్లమెంట్లో పరిధిలో ఉన్నాం కాబట్టి ఇదంతా బాధతో చెప్తున్న విషయం. కాసాని జ్ఞానేశ్వరం చేస్తున్నామో లేకపోతే సంఘానికి చేస్తున్నామో అనుకోవద్దు. మనం చేసే ప్రతి పని మన పిల్లల భవిష్యత్తు కూడా అవకాశాలు ఉంటాయి, చాలా సందర్భాలు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఐక్యత ఉండి సంఘానికి చేదోడు వాదోడుగా ఉండి సంఘ సూచనల మేరకు పని ముందుకు పోవాలని చెప్పి తెలియజేసుకుంటూ.
కరువుల చంద్ర గారికి ధన్యవాదాలు తెలుపుతూ సోదరుడు శ్రీనివాస్ గారిని వికారాబాద్ జిల్లా నుండి ఆహ్వానిస్తూ, ఇంకా పెద్దలు సోదరుడు రామ శ్రీనివాస్ గారు మాట్లాడమన్నాం కానీ మాట్లాడలేదు.
అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒకటే, ఏ రోజైతే మనము ముదిరాజుల యొక్క డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ సమస్య ఏదైతుందో దాని మీద ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మాకు ఇచ్చినటువంటి తపన, ఆయన ఇచ్చినటువంటి ఏ గ్రూపు, దానివల్ల ఇప్పటిదాకా కూడా కోర్టుకు పోయింది, హైకోర్టుకు పోయింది, హైకోర్టు నుండి సుప్రీంకోర్టు పోయినాక సుప్రీంకోర్టులో కూడా ఇక్కడ మన వాళ్ళకి ఏదైతే ఇచ్చిన వాతావరణం ఉందో సుప్రీంకోర్టు తప్పకుండా దీన్ని పరిష్కరించమన్నారు. ముద్రాలు ఇచ్చిన దాన్ని సెటిసైడ్ చేసుకుంటూ వ్యవహారం చేసి కనుక మంచి కార్యక్రమం తీసుకున్నాం, దాన్ని ఇంప్లిమెంట్ చేయమని అన్ని విధాల మళ్ళొకసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. ఎందుకంటే ఎవరికో ఇది నష్టం జరిగే విధం కాదు, ఏ కులానికి కూడా నష్టం జరగదు. ముదిరాజులకు ఏదైతే కోరికలు ఉన్నాయో, ఏది ఏ గ్రూప్ సమస్య ఉందో దాంట్లో ఉన్నటువంటి సాధక బాధకాలు అన్నిటి కూడా దానికి కావాల్సినటువంటి రాయితీలు అన్నీ కూడా ముదిరాజులకు చెందుతున్నాయి. ఒకటే ఒకటంటే మరి స్టూడెంట్స్కు వాళ్ళ స్కాలర్షిప్స్ కానీ వాళ్ళ ఎంప్లాయ్మెంట్ కానీ దీనివల్లనే మాకు అడ్డంకి వస్తుంది, మిగతా విషయాలు కాదు. కనుక నేను ఏమంటున్నా అంటే దాన్ని సుప్రీంకోర్టు ఏ గవర్నమెంట్ కూడా నష్టం జరగదు, సుప్రీంకోర్టు ఏదైతే ఆర్డర్స్ ఇచ్చిందో దాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్తున్నాను, వేరే ఉద్దేశం ఏం లేదు. దాని గురించి మళ్ళొక్కసారి మెమరాండం రూపంగా అన్ని జిల్లా కలెక్టర్స్కి ఇచ్చి చాలా వరకు, ఎందుకంటే సడన్గా వచ్చిన నిర్ణయం కనుక మనం ఇమ్మీడియట్ చేయాలన్న ఉద్దేశంతో మళ్ళా ఈ యొక్క కార్యక్రమం చేసింది. ఒకటి ఆయన చెప్పిన దాంట్లో ఒక జిల్లాకు మా వాళ్ళకు కూడా కొద్దిగా ఇన్ఫర్మేషన్ లేట్గా పోయింది. కానీ వాళ్ళు వచ్చి మాట్లాడి వాళ్ళకి అన్నీ తెలుసు. ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరూ కూడా కులం గురించి చాలా చక్కగా వాళ్ళ రిప్రజెంటేషన్ ఉన్నాయి, వాళ్ళ పోరాటాలు ఉన్నాయి. అందరూ కూడా ఫిషర్మెన్తో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులే ఇక్కడ. కనుక దానివల్లనే మన గవర్నమెంట్కి ఇచ్చే ముందు సడన్గా చెప్పకముందు మళ్ళా కలెక్టర్ల ద్వారా ఇప్పుడు కొత్త కలెక్టర్స్ వచ్చారు, కొత్త ఎమ్మెల్యేస్ వచ్చారు, కొత్త మంత్రులు వచ్చారు, వాళ్ళకు కూడా విన్నవించాలన్న మన పద్ధతి ప్రకారం సడన్గా చేయడం లేదు. ఏదన్నా అడిగినా కానీ అయ్యా మీకు ముందే కొడుతున్నాము, ఇంతకుముందు కూడా ఇచ్చినాము, దాన్ని మళ్ళీ ఒకసారి పునర్పరిశీలించమన్నాము, సుప్రీంకోర్టు వచ్చిన ఆర్డర్ను ఇంప్లిమెంట్ చేయమన్నాము. గతంలో ఎనిమిదిన్నర సంవత్సరాలు ఇవ్వలేదు.